చూసారా ఫ్రెండ్స్, ఇవన్నీ మా మొక్కలకి వెళ్ళిన పూలే. ఎంత బాగున్నాయో కదా. ఇవన్నీ పూజకి వాడతా.
హాయ్ అండి, జై శ్రీకృష్ణ. మనము ఏది ఇస్తే మనకు అదే రిటర్న్ వస్తుంది కదండి. అదేవిధంగా నేను మొక్కలకి, మా మొక్కలకి కొన్ని నీళ్లు మాత్రమే పోసిన, కానీ ప్రతిరోజు దేవుడికి ఎన్నో పూలు ఇస్తాయి. మా ఇంట్లో రకరకాల పూలు ఉన్నాయి, మీకు చూపిస్తాను ఆ రోజు ఈరోజు ఏమేమి పూలు పెట్టినో దేవుడికి. ఇది రెక్క మందారం, ఇది ముద్ద మందారం, ఇది మందారంలో ఇంకొక రకం, చాలా బాగుంటుంది కలర్ కూడా. ఇది వైట్ రోజ్, ఇది ఎల్లో కలర్ ఫ్లవర్. ఈ చెట్టు పేరైతే, ఈ మొక్క పేరైతే నాకు తెలీదు. ఇది మీకు వీడియోలో పెట్టిన కదా పట్టుకుచ్చెల్ల చెట్టు. ఇది ఇది మెరూన్, అంటే కలర్ డిఫరెంట్గా కనబడుతుంది. ఇది మెరూన్ రోజ్, ఇది లైట్ పింక్ రోజ్, ఇది రెడ్ రోజ్, ఇది శంకుపూల చెట్టు, ఇది కూడా రెడ్ రోజ్, ఇది కూడా డిఫరెంట్, ఇది కూడా ఒక రిక్క రిక్కలాగా కనబడుతుంది, హైబ్రిడ్. ఇది ఒక వైట్ కలర్ పువ్వు. ఇది ఏం పువ్వు అంటారు నాకైతే తెలియదు ఈ చెట్టు పేరు. ఓకేనా ఫ్రెండ్స్. ఇది చిట్టి రోజ్, ఇందులో పింక్ కలర్ ఎక్కువ ఉంటాయి, కానీ నా దగ్గర పీచ్ కలర్ ఉంది. ఇవి కూడా అంతే, మధ్యాహ్నం పువ్వులు చూడండి, మధ్యాహ్నం పువ్వులు. ఇది వాటర్ లిల్లీ. ఇది రెయిన్ వచ్చింది కదా, అందుకే రెయిన్ లిల్లీ అంటారు. రే వర్షం వచ్చినప్పుడు మాత్రమే పూస్తాయి ఈ చెట్టుకు పువ్వులు. ఇందులో పింక్ ఉంది, వైట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం వైటే పూసింది, పింక్ ఇంకా పూయలేదు. ఇవి ఈ మల్లెలు ఉన్నాయి, రిక్క మల్లెలు. ఇవి అగ్ని పూలు అంటారు. ఈ మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకా స్వామికి దవనం కూడా పెడతాను ప్రతిరోజు నేను. ఇంకా కృష్ణయ్య కోసం ఈ ఈ కలర్ చూడండి, బ్లూ కలర్లో ఉంటుంది ఇది. ఈ బ్లూ కలర్ తులసి, బ్లూ కలర్ తులసి. చూసారా అండి, కొన్ని నీళ్లు పోస్తే ఎన్ని పూలు ఇస్తున్నాయి. మనం కూడా ఏదైనా సరే అండి, మనకు మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజైతే ఇన్ని పూలతోటి పూజ చేశాను. ఇంకా ఎన్ని పూలు మిగిలిపోయినాయి నాకు, మళ్ళీ ఇవి పెడతాను. మీకు చూపించడం కోసం నేను వీడియో తీసినాను. ఓకేనా friends, bye, thank you. Please అండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా చిన్న చిన్న వీడియోస్, బ్లౌజ్ కటింగ్ ఇవన్నీ వీడియోస్ పెడుతుంటాను. ప్లీజ్, ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ అండి.